ఊహించిన దెబ్బ తగిలితే ఒకలా ఉంటుంది, ఊహించని విధంగా తగిలితే రెట్టింపు కంగారు మొదలవుతుంది. అటు ఇటుగా ఇప్పుడు అమెరికా పరిస్థితి అదే. సుంకాల యుద్ధం పీక్స్ కు చేరిన వేళ యుఎస్ ను టైం చూసి దెబ్బ కొట్టింది చైనా. ప్రపంచాన్ని నడిపిస్తున్న, ప్రపంచం నడిచేందుకు కారణమవుతున్న ఖనిజాలపై నిషేధం విధించింది. అమెరికాకు మైండ్ బ్లాంక్ షాక్ తగిలినట్లేనా? అసలు ఆ ఖనిజాలను బ్యాన్ చేస్తే అమెరికాకు ఇంత టెన్షన్ ఎందుకు? ట్రంప్ నెక్స్ట్ ఎలా ఉండబోయే అవకాశం ఉంది?
టైం చూసి పెద్దన్నను దెబ్బేసిన చైనా, కీలక ఖనిజాల ఎగుమతి నిలిపివేత. టారిఫ్ వార్ వేళ డ్రాగన్ కంట్రీ ఎత్తుగడ. చైనా దెబ్బకు అమెరికా మైండ్ బ్లాంక్. అమెరికాకు ఇంతలా ఎందుకు కంగారు? చైనాకు కౌంటర్గా ట్రంప్ రియాక్షన్ ఏంటి? అమెరికా చైనా వాణిజ్య యుద్ధం పీక్స్కు చేరింది. నువ్వు ఒకటి అంటే నేను వంద అంటా అన్నట్లుగా రెండు దేశాల మధ్య ట్రేడ్ వార్ కంటిన్యూ అవుతోంది. చైనా వస్తువులపై అమెరికా నూట నలభై ఐదు శాతం సుంకం విధించగా డ్రాగన్ కూడా అంతే వేగంగా దూకుడు ప్రదర్శించింది. అగ్రరాజ్యం వస్తువులపై నూట ఇరవై ఐదు శాతం టారిఫ్ విధించింది. ఇప్పుడు ట్రంపునకు మైండ్ బ్లాంక్ అయ్యేలా అమెరికాకు ఝలకిస్తూ చైనా సంచలన నిర్ణయం తీసుకుంది. టైం చూసి పెద్దన్నను పెద్ద దెబ్బతీసింది డ్రాగన్ కంట్రీ. అరుదైన ఖనిజాలు, అత్యంత ముఖ్యమైన లోహాలు, పర్మనెంట్ మ్యాగ్నెట్ల ఎగుమతులను అమెరికాకు నిలిపేసింది. ఈ ఎగుమతులపై కొత్త నిబంధనలను రూపొందిస్తున్నట్లు చైనా ప్రకటించింది. ఈ నిబంధనలు అమల్లోకి వచ్చే వరకు చైనాలోని పోర్ట్ల నుంచి మ్యాగ్నెట్ల ఎగుమతులను నిలిపేస్తున్నట్టు తెలిపింది. Gadolinium, samarium, scandium, terbium, yttrium, dysprosium, lutetium లాంటివి నిలిపివేసిన జాబితాలో ఉన్నాయి. అమెరికా ఈ ఖనిజాలను డెబ్బై రెండు శాతానికి పైగా చైనా నుంచే దిగుమతి చేసుకుంటోంది. చైనా నిషేధంతో అమెరికా రక్షణ, ఏరోస్పేస్, కంప్యూటర్, సాఫ్ట్వేర్ పరిశ్రమలపై తీవ్రంగా ప్రభావం పడడం ఖాయం. ట్రంప్ మొదలుపెట్టిన వాణిజ్య యుద్ధానికి ప్రతిస్పందనగానే కీలక విడిభాగాల ఎగుమతులను చైనా ఆపేసింది. అమెరికాతో వాణిజ్య ఉద్రిక్తతలు మరింత ముదిరితే ఇలాంటి చర్యలు చేపడతామని బీజింగ్ ఎప్పట్నుంచో హెచ్చరిస్తోంది. చైనా తీసుకున్న చర్యల ప్రభావం కేవలం అమెరికా వరకే పరిమితం కాదు, అన్ని దేశాలపై ఉండనుంది. కీలక ఖనిజాల మైనింగ్, ప్రాసెసింగ్లో తనకున్న శక్తిని చైనా ఆయుధంగా వాడుతోంది. దీంతోపాటు ఎక్స్పోర్ట్ లైసెన్సులను పరిమితం చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. అమెరికాలోని లాక్హీడ్ మార్టిన్, టెస్లా, యాపిల్ లాంటి సంస్థలు చాలా ముడి పదార్థాల కోసం డ్రాగన్ కంట్రీ మీదే ఆధారపడుతున్నాయి. అమెరికాలోని రక్షణ రంగంతో పాటు పలు ఇతర పరిశ్రమలకు చైనా నుంచి జరుగుతున్న దిగుమతులే కీలక ఆధారం.
ప్రపంచంలోని అత్యంత అరుదైన ఖనిజాలు, లోహాల్లో దాదాపు తొంభై శాతం చైనానే తయారు చేస్తుంది. వీటిలో పదిహేడు మూలకాలను రక్షణ, ఎలక్ట్రిక్ వెహికల్, ఇంధన, ఎలక్ట్రానిక్ పరిశ్రమల్లో వాడతారు. అమెరికా కొన్నేళ్లుగా చైనా దిగుమతులపై విపరీతంగా ఆధారపడుతున్న కీలక విభాగాల సంఖ్య గత పాతికేళ్లలో అనూహ్యంగా పెరిగిపోయింది. ప్రస్తుతం ఐదు వందల ముప్పై రెండు రకాల కీలక ఉత్పత్తి విభాగాల విషయంలో అగ్రరాజ్యానికి చైనా దిగుమతులే దిక్కు. ఇకటు చైనా ప్రధానంగా అమెరికా ఉత్పత్తులపై ఆధారపడ్డ విభాగాల సంఖ్య మాత్రం సగానికి సగం తగ్గిపోయింది. ఎలక్ట్రిక్ కార్లు, డ్రోన్లు, రోబోట్లు, క్షిపణులు, అంతరిక్ష వాహక నౌకలు, గ్యాసోలిన్తో నడిచే కార్ల తయారీలో చైనా నుంచి దిగుమతయ్యే లోహాలు కీలకమైనవి. జెట్టింజన్లు, లేజర్లు, కార్ హెడ్లైట్లు, కొన్ని స్పార్క్ ప్లగ్లు, కెపాసిటర్ల తయారీలోనూ చైనా నిషేధం విధించిన లోహాలు చాలా అవసరం.
ఈ మినరల్స్, రేర్ మినరల్స్, అరుదైన ఖనిజాలు ఇంకో దేశంలో లేవు. అందువల్ల ఈ గ్రిప్ అమెరికా మీద పెట్టారంటే ఇది చాలా సీరియస్ యుద్ధం. అమెరికా కూడా చాలా వరకు తొందరపడిపోతుంది. ఇది చెప్పపోయినా అమెరికాకి వాళ్ళ మైండ్ వెనకాల ఉండేది చైనా ఈ బ్యాన్ చేసింది కాబట్టి వాళ్ళకి ఏదో రకంగా ఈ ఒప్పందానికి వచ్చి చైనాతో ముందరికెళ్ళాలని అమెరికన్ కంపెనీస్ కూడా ఆలోచిస్తుంది.
అమెరికాను చైనా దెబ్బ మీద దెబ్బ తీస్తోంది. అరుదైన ఖనిజాలు, మ్యాగ్నెట్ ఎగుమతులు నిలిపేయడమే కాదు, బోయింగ్ నుంచి ఎలాంటి డెలివరీలు తీసుకోవద్దని స్వదేశీ విమానయాన సంస్థలను ఆదేశించింది. వైమానిక రంగంలో వినియోగించే విడిభాగాలను అమెరికా నుంచి కొనుగోళ్లు చేయవద్దని సూచించింది. ఈ నిర్ణయంతో బోయింగ్ విమానాల నిర్వహణ కూడా చైనా సంస్థలకు భారంగా మారనుంది. ఇప్పటికే బోయింగ్ నుంచి విమానాలను లీజుకు తీసుకుని నిర్వహిస్తున్న సంస్థలను ఆదుకునే దిశగా చైనా ప్రభుత్వం చర్యలు చేపట్టనుంది. ఇదంతా ఎలా ఉన్నా చైనా నిర్ణయంతో అమెరికా ఉక్కిరిబిక్కిరి కావడం ఖాయంగా కనిపిస్తోంది. ఇవే ఖనిజాల కోసం యుక్రెయిన్ మీద ఒత్తిడి తెస్తున్న ట్రంప్ సక్సెస్ కాలేకపోతున్నారు. ఇప్పుడు చైనా కూడా బ్యాన్ విధించడంతో ఆయన ఏం చేయబోతున్నారన్నది ఆసక్తి రేపుతోంది.